ఇక జ్యోత్స్న అయితే అయితే కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు. నేనే శౌర్యకి కన్న తండ్రిని, నేను నా సొంత కూతురు శౌర్య అనేది గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనగానే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోయి కారులో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దీప అయితే ఆ విషయం తెలియగానే షాక్లో చా కార్తీక్ని గట్టిగా అడిగేద్దామని చాలా కోపంతో వస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కా దీప చాలా స్పీడ్గా కార్తీక్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అదే టైంలో సిస్టర్ అటు నుంచిగా వెళ్తే కా సిస్టర్ దగ్గర ఒక సిజర్ తీసుకుని కార్తీక్ దగ్గరికి అయితే దీప చాలా కోపంతో వస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి మాట్లాడారు మీరు? మీరా కా శౌర్యకి కన్న తండ్రి అనేది గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మీరు ఎందుకు అలా చెప్పారు? కార్ శౌర్య తండ్రి మీరని ఎందుకు చెప్పారు? అది చెప్తారా చెప్పరా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. చెప్పండి మీరేంటి, మీ తండ్రి అవడం ఏంటి, మీరు అలా చెప్పడం ఏంటి, నాకు ఏం అర్థం అవ్వడం లేదు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది దీప. ఆ మాటలకి శౌర్య కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ మీరు చేసిన పనికి నేను ఇప్పుడు ఎంత తలవంపులు తెలుసా అని చెప్పి అయితే కార్తీక్ అయితే అంటూ కార్తీక్తో దీప అయితే అంటూ ఉంటుంది. మీరు ఎందుకు అలా చెప్పారు, చెప్తారా చెప్పరా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది దీప. ఆ మాటలకి కార్తీక్ అయితే షాక్ అయ్యి దీపకాస్ అలా చూస్తూ ఉంటాడు. మీరెందుకు శౌర్యకి తండ్రి అని చెప్పారు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది దీప కార్తీక్ని.